తీసుకొచ్చారు.
దగ్గరికి రండి.
వాళ్ళు రాని,
అందరు దగ్గరికి రండి.
ఇవాళ రండి, ఇవాళ లైటింగ్ ఉంది. ఇవాళ రండి. లైటింగ్ ఉంది ద్వారా లైటింగ్ ఈడది తిప్పు కానమాట.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై గోమాత, జై గోమాత. ప్రొద్దుటూరులో వినిపిస్తుందా? ప్రొద్దుటూరులో ఉండే సూపర్ బజార్ రోడ్డులో మన నాగులకట్ట వీధి ఉంది. నాగులకట్ట వీధి ముందర ఒకటి ఎద్దు ఈ మధ్యనే ఒకటి కాలువలో పడింది. అది ఈ మన గతంలో ఇంతకుముందు ఫస్ట్, ఇప్పుడు మూడో కమిషనరు ప్రతి ఒక్కరికి చెప్తున్నాము, ఆ కాలువకు ఫినిషింగ్ వేయండి, లేదంటే ఆ కాలువ దొబ్బండి. ఆవులు కాలువలో పడి పైకి ఎక్కుతాయి, లేదంటే చాలా వరకు ఆవులు కాలువలో పడి దెబ్బతినడము. ఇక్కడ మన మున్సిపాలిటీ వారు చెత్త అనేది సరిగా ఎత్తడం లేదు. అంటే ఆడ కింద పడేయడము, దానికి తొట్లు కూడా ఏర్పాటు చేయమని చెప్పాం గతంలో కూడా. అంత ప్లాస్టిక్ తిని ఆవులు ఇప్పుడు ఎన్నో చనిపోవడం జరిగింది. ఇప్పటికే చాలా వరకు ఆవు ప్లాస్టిక్ కాగితాలు ఎక్కువ తినడం వల్ల అనారోగ్యం వల్ల చనిపోవడం జరుగుతుంది. కానీ మున్సిపాలిటీ వాళ్ళు కూడా దీన్ని సహకరించాలి ఖచ్చితంగా. ఆ కసువు అనేది ఏ రోజు ఆ రోజు ఎత్తడం వల్ల చాలా మేలు జరుగుతుంది. కానీ ప్లాస్టిక్ వాడకం ఎక్కువ అయిపోయింది. ఆ ప్లాస్టిక్ ఎందుకు బ్యాన్ చేయడం లేదు ఇప్పుడు కూడా అర్థం కావడం లేదు. ఏమైనా చెప్పినప్పుడు రెండు నాలుగు రెస్పాండ్ అవుతారు, మళ్ళీ మామూలు యథాస్థితి వస్తుంది. కానీ దాని మీద ప్లాస్టిక్ మీద కొంత బలమైన చర్య తీసుకొని ప్లాస్టిక్ బ్యాన్ చేయాల్సిందిగా కోరుకుంటాము. ఇప్పటికే ఎన్నో ఆవులు కోల్పోయాం, ఎద్దులు, ఆవులు, దూడలు ఎన్నో చనిపోయాయి. ఇప్పుడు ఆవులు డెలివరీ అయ్యేటప్పుడు కూడా చాలా వరకు ఇబ్బందులు పడి కొన్ని కడుపులోనే చనిపోవడం జరుగుతుంది, కొన్ని బయటికి వచ్చి చనిపోవడం జరుగుతుంది. ప్లాస్టిక్ వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నాయి ఆవులు. దయచేసి ఈ ప్లాస్టిక్ మీద ఖచ్చితంగా బ్యాన్ చేయవలసిందిగా మేము కోరుకుంటాం. గో సంరక్షణ సమితి. జై గోమాత, జై గోమాత.
జై గోమాత, జై గోమాత.
ఇదే మాట్లాడు.
చేయాలనా అన్నా? నమస్తే అన్నా, జై గోమాత.
జై గోమాత,
జై గోమాత.
ఈరోజు ప్రొద్దుటూరులో సూపర్ బజార్ రోడ్లో ఎద్దు చనిపోయింది. ఈ మున్సిపాలిటీ వాళ్ళు సరిగా ప్లాస్టిక్ కాలువలలో సరిగా సరైన ఫినిషింగ్ చేయకోకుండా ప్లాస్టిక్ తిని దీనికి సరైన గోశాల ఏర్పాటు చేయలేక, మా హిందూ ధర్మంలో గోమాత అంటే చాలా ప్రాముఖ్యము. ఆ గోమాతకి బుద్ధు దిక్కు లేకుండా పోతుంది. మీ కమిషనర్ గారు కానీ ఊర్లో పెద్దలు కానీ దీన్ని బాగా పట్టించుకొని చేయాలని మా కోరిక.
జై గోమాత.
జై గోమాత.
దా ప్రశాంత్, ప్రశాంత్ దా అన్న.
నో శివనా ఆయన నీళ్ళు బాగా చెప్పిస్తాను.
జై గోమాత. ఈరోజు సూపర్ బజార్ రోడ్డులోని నాగులకట్ట దగ్గర ఒక ఎద్దు చనిపోయింది. సో ఇది చనిపోవడానికి గల కారణాలు ఏమి అంటే ప్లాస్టిక్ వ్యర్థాలు. సో ప్లాస్టిక్ మీద మున్సిపాలిటీ వారు సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి, ప్లాస్టిక్ నియంత్రణ చేయాలి. అలాగే ప్రజలు కూడా మీరు వేసే చెత్త పదార్థాల్లో ప్లాస్టిక్ కవర్లలో ఏ ఆహార పదార్థాలు లేకుండా వాటిని కింద పారవేసి ఒట్టి కవర్లు అయితే ఒకవేళ మీరు ప్లాస్టిక్ మనం కూడా బ్యాన్ చేయాలి, మనం కూడా తెచ్చుకోకుండా మానేయాలి. కానీ మనం అలాంటి సందర్భాలు లేదు, ప్లాస్టిక్ బై మిస్టేక్ డస్ట్బిన్లలో కానీ ఎక్కడైనా వేస్తున్నాము అంటే అందులో ఉన్న ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో కవర్లో పెట్టకుండా వాటిని కింద వేసి మీరు ఒట్టి కవర్లు మాత్రమే వేస్తే ఒట్టి కవర్లు అయితే అవి తినవు, ఏదైనా ఆహార పదార్థం ఉంటేనే అవి తింటాయి. ఈరోజు చాలా ఆవులు కానీ ఎద్దులు కానీ మున్సిపాలిటీ టౌన్లో ఉన్నవన్నీ చనిపోతున్నాయి. దానికి కారణం ఏమి అంటే సో ఈ పప్పు పొట్లాలు, రసం పొట్లాలు ఇలాంటివన్నీ కవర్లలో వేసి మనము డస్ట్బిన్లో వేస్తున్నాము.
రసం పొట్లాలు.
అవి పెద్ద చెత్తబుట్టల్లో వేస్తున్నారు. ఆ చెత్తబుట్టల్లో వేసినట్టు కొన్ని ఎక్కువై కింద పడిపోతాయి. కొన్ని చోట్ల బుట్టలు లేవు, ఓపెన్ ప్లేస్లో ఏడన్నా చెత్తలో వేస్తారు. ఆవులు వెళ్ళి అవన్నీ తింటున్నాయి. ఎద్దులు కూడా టౌన్లో ఉండేటివన్నీ మొత్తం అదే తింటున్నాయి. సో అవి తిని ఇలా చనిపోతున్నాయి. దీని కడుపు ఉబ్బి చూడండి ఎలా నీరు గారి ఇలా ఇదైపోయిందో. విషం అది కరగదు, లోపల కరక్కపోవడం వల్లనే ఇలా చనిపోతున్నాయి. కాబట్టి మున్సిపాలిటీ వారు, ప్రజలు అందరూ కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. అలాగే రీసెంట్గా కూడా కాలువ కట్ట సంబంధించి కొన్ని దాంట్లో పడి చనిపోతున్నాయి, బయటకు తీసామన్నా దానికి ఫినిషింగ్ ఏర్పాటు చేయాల్సిందిగా మా హిందూ హైందవ సంఘాల తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత, జై జై గోమాత.